జూనియర్ ఎన్టీఆర్ అభిమానులపై పోలీస్ యాక్షన్ తీసుకున్నారు. అనంతపురం ఎమ్మెల్యే వ్యాఖ్యలను నిరసిస్తూ ధర్నాకు సిద్ధమైన ఫ్యాన్స్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. దీంతో మదనపల్లిలో ఉద్రిక్తత నెలకొంది. జూనియర్ ఎన్టీఆర్ అభిమానులపై పోలీసులు చర్యలు సంచలనం సృష్టించాయి. అనంతపురం టీడీపీ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ ఎన్టీఆర్పై చేసిన వివాదాస్పద వ్యాఖ్యలను నిరసిస్తూ మదనపల్లిలో ధర్నాకు సిద్ధమైన ఫ్యాన్స్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుడు టెంపర్ రాజేష్తో పాటు పలువురిని అదుపులోకి తీసుకున్నారు. ఈ అరెస్టులను ఖండిస్తూ fans one town police station వద్ద ధర్నాకు దిగారు. ఈ ఘటనతో మదనపల్లిలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఎన్టీఆర్ అభిమానులు తమ నిరసనను కొనసాగిస్తామని, న్యాయం కోసం పోరాడతామని చెబుతున్నారు. ఈ విషయంపై మరిన్ని అప్డేట్స్ కోసం ఎదురుచూస్తున్నారు. ప్రభాస్ కొత్త సినిమా స్పిరిట్ గురించి సందీప్ వంగ కీలక వ్యాఖ్యలు చేశారు. బాక్సాఫీస్ వసూళ్లతో సంబంధం లేకుండా ఈ కథ అభిమానులను ఆకట్టుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. ఇంకా ఏమన్నారంటే, ప్రభాస్ హీరోగా సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో రూపొందుతున్న స్పిరిట్ సినిమా గురించి ఆసక్తికర వివరాలు వెలుగులోకి వస్తున్నాయి. ప్రభాస్ కెరీర్లో ఆయన సినిమాలు అలవోకగా వెయ్యి నుండి రెండు వేల కోట్ల వరకు వసూళ్లను సాధించిన నేపథ్యంలో స్పిరిట్ కథాంశం ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని సందీప్ ధీమా వ్యక్తం చేశారు. ఈ సినిమా యాక్షన్ ఎమోషన్స్ తో నిండి ఉంటుందని, బాక్సాఫీస్ వసూళ్ల కంటే కథే హైలైట్ అని ఆయన అన్నారు. సందీప్ గత చిత్రాల సక్సెస్ ను బట్టి ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ దశలో ఉన్న ఈ చిత్రం కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
ఒంటరోని కానే స్వార్థము నేనే.
తెలుగు సినిమాల్లో రెండు భారీ చిత్రాలు హైప్ క్రియేట్ చేస్తున్నాయి. ఓజీ ఈ ఏడాది బిగ్గెస్ట్ హైప్డ్ మూవీగా, అఖండ టూ బాలయ్య కెరీర్లో మోస్ట్ హైప్డ్ సీక్వెల్ గా నిలుస్తున్నాయి. తెలుగు సినిమా అభిమానులకు రెండు భారీ చిత్రాలు ఓజీ, అఖండ టూ భారీ అంచనాలను రేకెత్తిస్తున్నాయి. ఓజీ ఈ ఏడాది మోస్ట్ హైప్డ్ మూవీగా నిలుస్తుండగా పవన్ కళ్యాణ్ యాక్షన్ అవతార్ అభిమానులను ఆకట్టుకోనుంది. మరోవైపు అఖండ టూ బాలకృష్ణ కెరీర్లో అతిపెద్ద సీక్వెల్ గా రూపొందుతోంది. బాలయ్య మాస్ ఎనర్జీ, శక్తివంతమైన పాత్రతో బాక్సాఫీస్ ను షేక్ చేయనున్నారు. ఈ రెండు చిత్రాలు ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ దశలో ఉండగా అభిమానుల్లో ఇప్పటికే భారీ హైప్ నెలకొంది. ఈ సినిమాల విడుదల కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.